Hi friends, welcome to our channel. నేను మీ Kalpana Pallikonda. ఈరోజు రెసిపీ వచ్చేసి కాజు పనీర్ మసాలా కర్రీ. ఈజీ అండ్ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి.
పన్నీర్ ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. వేడి నీళ్ళు పెట్టుకోవాలి. నీళ్ళు ఇలా మసులుతున్నప్పుడు పన్నీర్ ముక్కలు ఇందులో వేసుకోవాలి. అందులోనే కొంచెం పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోవాలి. అందులో కొంచెం ఆయిల్, వేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. అవి ఇందులో వేసేసుకోవాలి. ఇందులోనే టమాటా కట్ చేసి పెట్టుకోవాలి. టమాటా కూడా ఇందులో వేసేసుకోవాలి. టమాటా గోలేలోపు మనం పన్నీర్ ముక్కలకు వేడి నీళ్ళు పెట్టినాం కదా, ఆ వేడి నీళ్ళు తీసేసి ఒక జల్లి దాంట్లో వేసేసుకున్నాం పన్నీర్ ముక్కలు. ఇలా తీసి పక్కన పెట్టేసుకోండి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీర వేసి కలపండి. ఇలా ఉడకగానే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. టమాటా ముక్కలు కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా మిక్సీ చేసిన టమాటా ముక్కలు వేసేసుకోవాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు, వేసి కలపాలి.
ఇందులో కారం సరిపడా పచ్చిమిర్చి వేసుకుంటే ఏం వేసుకోవద్దు, లేకపోతే కారం వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసి కలిపేసుకోండి. కొంచెం సేపు అలా ఉడకనివ్వండి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత మనం మిక్సీ జార్లోకి వేసుకున్న దాంట్లో కొన్ని వాటర్ వేసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు కాజులు తీసుకొని మిక్సీకి వేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్ చేయొద్దు, ఇలా చేసి పెట్టుకోండి. కర్రీ ఇలా ఉడుకుతున్నప్పుడు కాజు పౌడర్ వేసేసుకోండి. వేసి కలిపేసేయండి. కొంచెం ఉడకనివ్వాలి కాజుని. ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వేసి కలిపేసుకోండి. కొంచెం ఉడకగానే అందులో పన్నీర్ ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు పన్నీర్ ముక్కలు ఇందులో వేసేసుకుందాం. వేసి కలుపుకోవాలి. అంతే అండి, చాలా ఈజీ. ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి ట్రై చేయండి.
ఎప్పుడూ మీరు చేసేదానిలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.